హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు అమ్మ స్పెషల్ కౌజు పిట్ట వేపుడు చేద్దాం రండి. ఒక గిన్నె తీసుకొని అందులో రెండు చెంచాలు ఉప్పు, ఓ చెంచా పసుపు, అలాగే మూడు చెంచాలు కారం కూడా వేయండి. కారం ఎక్కువ తిన్న వాళ్ళు ఇంకో చెంచా వేసుకోండి. అలాగే ఓ చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, మూడు చెంచాలు పెరుగు, ఓ చెంచా గరం మసాలా, ఓ చెంచా ధనియాల పౌడరు, ఓ చెంచా చికెన్ మసాలా, అలాగే ఓ నిమ్మకాయ పెద్దదైతే ఒక ముక్క కోసి అందులో వేయండి, చిన్నదైతే మొత్తం వేయండి. పిండి బాగా కలపండి మసాలాని. చూసారు కదా, మసాలాని ఈ విధంగా కలిపి పిట్టల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని అట్లా బాగా పట్టించండి మసాలాని. మసాలా బాగా పడితే పిట్టలు రుచి బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా మట మసాలా అనేది పిట్టలకి బాగా పట్టాలండి. చూసారు కదా, ఈ విధంగా పట్టించిన తర్వాత ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీయండి. తీసిన తర్వాత కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకోండి. నూనె బాగా మరిగిన తర్వాత పిట్టలు వేయండి. నూనె బాగా మరగాలండి. మరిగితేనే పిట్ట అనేది బాగా ఏగి రుచి తెలుస్తుందండి. ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులు వేపుకోండి. చూసారు కదా, నోరూరిపోతుంది కదండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బాయ్ అండి.